ఇప్పుడు అట్లనే పెళ్ళిలైనా ఫోన్లోనే పెడుతున్నారు.
Nine news Telugu స్వాగతం. ప్రస్తుతం మనం విశ్వం కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్లో ఉన్నాం. ఇక్కడ ఎలాంటి క్లాసులు నడుస్తున్నాయి, మరి ఎలాంటి ఫీజులు ఉన్నాయి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేనేజింగ్ డైరెక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అందరికీ. నా పేరు ఈశ్వర్ గుప్తా. మా కాలేజ్ నేమ్ వచ్చేసి విష్ణుం కాలేజ్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్, affiliated with J N V T, approved by Govt of India. మనము నూతన స్టార్ట్ చేస్తున్నాం ఈ ఇయర్. ఈరోజు ప్రారంభోత్సవం అవుతుంది. మన దగ్గర ఎంతోమంది విద్యార్థులు అందరు కూడా జాయిన్ అయ్యారు. లైక్ బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు కూడా జాయిన్ అయిపోయారు. ఆల్మోస్ట్ మనకు డెబ్బై పైగా అడ్మిషన్ అయినాయి. ఇందులో ఆల్మోస్ట్ ఒక ఇరవై మంది గర్ల్స్. వాళ్ళకు మనము ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రీగా
అంటే like admission fee plus uniform fee తీసుకోవడం జరుగుతుంది. కాకుంటే ఎడ్యుకేషన్ వచ్చేసి ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ మనం ఇస్తాం.
అంటే వీళ్ళు కోర్సు కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళను సీట్.
యాక్చువల్గా హోటల్ మేనేజ్మెంట్ రంగం ఎందుకు చూస్ చేసుకోవాలనుకుంటే దీనిలో జల్దీ స్థిరపడచ్చు. జాబ్ ఇప్పుడు వేరే దగ్గర జాబ్ చేస్తే అంత ఇప్పుడు టఫ్ అయిపోతుంది. ఇప్పుడు జల్దీ స్థిరపడచ్చు. ఓకే, మనము ఇప్పుడు డ్యూరేషన్ వచ్చేసి వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది.
డ్యూరేషన్ పీరియడ్
దీంట్లో మన దగ్గర ఎయిట్ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది, ఫోర్ మంత్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు బయటకు వెళ్ళాలనుకుంటే మనమే ప్లేస్మెంట్ ఇస్తాం. మనకు ఇంకా పంపించే మనకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ప్లస్ లోకల్ అనుకుంటే లోకల్ ప్లేస్మెంట్ ఇస్తాం.
ఇప్పుడు ట్రైనింగ్ పర్పస్ ఇప్పుడు మనం ప్రాక్టికల్కి సంబంధించి.
ఎస్, మన దగ్గర వచ్చేసి థియరీ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ ప్రాక్టికల్స్ ఉంటాయి. మన దగ్గర ఫ్యాకల్టీస్ వచ్చేసి బయట నుంచి లైక్ ముంబై, కోల్కతా అక్కడ నుంచి తెప్పిస్తున్నాం. లైక్ ఢిల్లీ కూడా వీళ్ళ నుంచి మనం ఫెసిలిటీస్ ఉంటాయి. మన దగ్గర highly experience faculties, fully A C furnished. మీరు ఒకసారి క్యాంపస్ కూడా చూసుకోవచ్చు. సేమ్ లైక్ ఫైవ్ స్టార్ standards ఉన్నాయి మన క్యాంపస్.
సరే, thank you sir. ఇలాంటి మంచి ప్రోగ్రామ్ మీరు ఇప్పుడు తయారు చేశారు. ఇలాంటి ఇంకా ముందుకు మీరు కొనసాగాలని మా నైన్ న్యూస్ తరఫున మేము కోరుకుంటున్నాం.
Thank you.
మనిషికి వేరే వేరే అందరూ చెప్తారా? మొగళ్ళకి మా ఆయన చెప్పిండు, ఆడవాళ్ళకి నేను చెప్పిండు. ఇంకా బిడ్డ చెప్పలే, అల్లుడు చెప్పలే అంటే
ఏమన్నా ఆగం మనకు ఉంటది.
ఆ, అయినా ఆడపిల్లలు.